రాష్ట్రంలో ఒక పిచ్చోనికి, ఒక సైకోగానికి, ఒక చెత్తగానికి ముఖ్యమంత్రి పీఠం ఇచ్చిళ్ళు మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు. వాడేమో పిచ్చిలేసి కేటీఆర్ని పట్టుకొని చెత్త నా కొడుకు అని సంబోధిస్తున్నాడు. పది సంవత్సరాలు కేటీఆర్ చెత్త మినిస్టర్గా ఉన్నాడట, ఆ చెత్త ఇంకా ఉన్నదట. మరి వీడు రెండు సంవత్సరాలు బట్టి మరి చెత్త మినిస్టర్గా ఉన్నాడు కదా, చెత్త ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, మరి వీడు సాపు చేయొచ్చు కదా. చెత్త ఉన్నదంటే చెత్త ఉన్నదంటారు కానీ చెత్త లేదంటారా? పది సంవత్సరాలు జిల్లా జిల్లాలకు అవార్డులు వచ్చినాయి, స్వచ్ఛత స్వచ్ఛతగా ఉందని చెప్పేసి జిల్లా జిల్లాలకు అవార్డులు వచ్చినాయి. రాష్ట్రపతి నుంచి అవార్డులు అందుకున్న చరిత్ర ఉన్నది. నీ పాలనలా ఎన్ని దండుకోవాలి, ఎన్ని పిండుకోవాలి, ఎన్ని దాచుకోవాలి, ఎన్ని దోసుకోవాలి, ఎన్ని అప్పులు చేయాలి, ఆ అప్పులు ఎట్లా దాచిపెట్టుకోవాలి, ఇదే ఉన్నది నీ కథ. కేటీఆర్ను పట్టుకొని చెత్త నా కొడుకు అన్న నీ సంస్కారానికి, నీ నీ ఉక్కు సంస్కారానికి అసలు ఎవడు అసలు నీకు ఓటేసిండో నాకైతే అర్థమైతే లేదు. నువ్వు ఆ పొంగులేటి, ఆ నవీన్ యాదవ్ ముగ్గురు కేసీఆర్ కేటీఆర్ కాళ్ళ మీద పడ్డవాళ్ళే. ఈరోజు మీరు అసహ్యంగా మాట్లాడుతూ నవ్వుతున్నారు కానీ చరిత్రలా ప్రజలు ఎవరు మర్చిపోరు. మీ వీడియోలు అన్నీ ఉన్నాయి. మీరు అంటున్నారు కారు షెడ్డు పోయిందని, కారు మళ్ళీ వస్తుంది, టైర్లు మార్చుకొని అవసరమైతే ట్యూబ్ మార్చుకొని అయినా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ వస్తుంది. కానీ మీ చెయ్యి విరిగితే మాత్రం మళ్ళా అతకదిగా, ప్లాస్టిక్ దన్నా ఇంకేదైనా రోబోట్ లాంటిది పెట్టుకొని తిరగాలిగా మీరు జీవి జీవితాంతం. మీ మాటలకు, మీ కథలకు, మీ వేషాలకు ప్రతి దానికి ప్రజలు బుద్ధి చెప్తారు. కేటీఆర్ అధికారంలో వచ్చిన తర్వాత అతడు కూడా మిమ్మల్ని వదిలిపెట్టడు. మేమైతే అసలే వదిలిపెట్టాం. నువ్వు చెత్త నా కొడుకువు కాబట్టి చెత్త మాటలు మాట్లాడుతున్నావు. మంచి మాటలు మాట్లాడు. ముఖ్యమంత్రివి నువ్వు, ప్రతిపక్షంలో ఉన్నావు అని అనుకుంటున్నావు, కానీ నువ్వు అధికార పక్షంలో ఉన్నావు, ప్రతిపక్షంలో లేవు. ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడకు, పరమ సన్నాసి, చెత్త నా కొడుక. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నన్నపునేని నరేంద్ర అన్న, వరంగల్.